ఏ ఎండ కా గొడుగు నవల, ఎం బాల గంగాధరయ్య గారు రాసినటువంటి నవల ఏ ఎండ కా గొడుగు మనం చదువుకుంటున్నాం కదా. ఇప్పటికీ డెబ్బై ఐదు శాతం వరకు అయిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది, చదువుకుందాం అది కూడా. మనం చదువు చదువుకున్నంత వరకు శ్రీరామ్ ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుడతాడు. తల్లిదండ్రులు ఇద్దరు కోల్పోతాడు. పాత బస్తీలో తాతల నాటి నుంచి వచ్చినటువంటి ఒక చిన్న ఇల్లు ఉంటుంది. అదే ఇంట్లో ఉంటూ ఎక్కువగా చదువు అబ్బకపోవడం వల్ల పదో తరగతి వరకు చదువుకుంటాడు. ఒక మెకానిక్ దగ్గర పని కుదురుతాడు. పాత బస్తీలో అల్లర్ల వల్ల తను ఎక్కడ ఆ అల్లర్లలో చనిపోతాను అని భయపడి మెకానిక్ దగ్గరకు వచ్చి, తన షెడ్ యజమాని దగ్గరకు వచ్చి, నాకు చాలా భయంగా ఉంది, నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు, నాకు ఎవరూ లేరు, నేను ఎప్పుడు కూడా ఈ ప్రదేశాన్ని వదిలి నేను ఎక్కడికి పోలేదు కాబట్టి నేను ఎక్కడ బతకలేను, ఎలా చేయాలి ఏంటి అని అడిగితే, సరే అయితే నువ్వు మతం మార్చుకోండి, సరే నేను ఈ ప్రాంతం వదిలిపెట్టి నేను పోలేను కాబట్టి తప్పదు కాబట్టి నేను మతం మార్చుకుంటానని చెప్పి అతను మతం మార్చుకుని తన పేరు కూడా మార్చుకుంటాడు, మహమ్మద్గా ప్రే పేరు మార్చుకుంటాడు. అతనికి యజమానికి గుండె నొప్పి వస్తుంది. హఠాత్తుగా గుండె నొప్పి రావడంతో హాస్పిటల్ తీసుకెళ్తాడు, ట్రీట్మెంట్ చేయిస్తాడు. ఈరోజు మొహరం పండగ కదండి, పీర్లు వెళ్తున్నట్టున్నాయి, సౌండ్ బాగా వస్తుంది, మీకు వినపడుతుందా? బాజా భజంత్రీలతో పీర్లు, మాకు దగ్గరలోనే మసీద్ ఉంది, పీర్ల సౌండ్ అది, అందరూ గుంపుగా వెళ్తారు కదా, సౌండ్ అది. ఆ విధంగా పేరు మార్చుకుని ముస్లిం మతంలో చేరిన తర్వాత హఠాత్తుగా యజమానికి గుండె నొప్పి వస్తుంది. ఆ గుండె నొప్పి రాగానే ఇతను హాస్పిటల్ తీసుకెళ్తాడు, ట్రీట్మెంట్ చేయిస్తాడు, ఇంటికి వస్తాడు. అతని యొక్క సేవలు మంచితనం చూసి తన కూతురినిచ్చి వివాహం చేయాలనుకుంటాడు. ఇద్దరు మతాలు వేరు కాబట్టి అమావాస్య నాడు పెళ్లి చేద్దామంటే అమావాస్య నాడు కాకుండా వేరే రోజు చేయమని ఇతను కోరుతాడు. ఏం కాదు, అమావాస్య అయినా కూడా మంచి రోజే, నీకు అమావాస్య రోజు పెళ్లి చేస్తానంటాడు. సరే నీ ఇష్టం అని చెప్పి అతను షెడ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళి కాసేపు పని చేసుకుని అది ఇది చేసే లోపట్నే యజమాని కూతురు ఫోన్ చేసి బాబా చనిపోయాడు అని చెప్పి, ఇప్పటిదాకా బాగా మాట్లాడాడు, ఇంత సడన్గా చనిపోయాడు ఏంటని చెప్పి ఉరుకుల పరుగుల మీద యజమాని దగ్గరికి వస్తాడు. అప్పటికి ఆ చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి అతని చుట్టూ చేరి మాట్లాడుకుంటూ ఉంటుంటారు, బాధపడుతూ ఉంటారు. చనిపోయాడు సడన్గానే. కూతురు అయితే బాగా వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది తండ్రి దగ్గర కూర్చుని. ఇతను కూడా పాపం బాధపడుకుంటూ అతని కాళ్ళు మొక్కుదామని యజమాని శవం దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కలిసి నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు అతను బయటకు లాగేస్తారు. నువ్వు ముట్టుకోవడానికి వీలు లేదని చెప్పి బయటకు లాగేస్తారు. అదేంటి, నేను ముస్లిం యువకుడినే కదా, నేను మతం మార్చుకున్నాను, మీరు ఎట్లా నన్ను బయటకు పంపించేస్తారంటే, నాకు మా యజమాని తన కూతుర్నిచ్చి నాకు వివాహం చేస్తా అన్నాడు, ఇవన్నీ మాట్లాడుకున్నాం మేము, సడన్గా ఇలా అయిపోయాడంటే ఆయన చాలా అమాయకుడు, ఆయన కూతుర్ని బుట్టలు వేసుకున్నావు నువ్వు, ఆయన ఆస్తి షెడ్డు అన్నీ కొట్టేయాలి నువ్వు ప్లాన్ చేసావు, మేము అంత అమాయకులు ఏం కాదు, యూసుఫ్ బాయ్ అంత అమాయకులు ఏం కాదు, నువ్వు ఉండడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అని చెప్పి వెళ్ళగొట్టేస్తారు. వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి కూర్చుని గదిలో కూర్చుని వెక్కి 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 ఏడుస్తుంటాడు. తన యజమాని ఇంత ఇన్నేళ్ల నుంచి నన్ను ఇంత బాగా చూసుకున్నాడు, నన్ను సొంత మనిషిలాగా చూసుకున్నాడు, ఇవాళ సడన్గా ఇలా చనిపోయాడు అని చెప్పేసి తనకు అన్నీ గుర్తొచ్చి బాగా వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు రూమ్లో కూర్చుని. ఏడుస్తుంటే బయట అతను శవాన్ని ఊరేగింపుగా తీసుకెళ్తూ ఉంటారు. ఆ సౌండ్ విని ఇతను ఇంకా ఆ రూమ్లో కూర్చోలేకపోతాడు. చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ బయటకు వస్తాడు. వచ్చి ఆ గుంపులో పడి ఆ శ్మశాన వాటిక దాకా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఎవ్వరు చూడని సమయంలో కాళ్ళు అతనికి మొక్కుదామని చెప్పేసి మళ్ళీ అతను వెళ్తాడు, శ్మశాన వాటికి కూడా వెళ్తాడు. వెళ్ళి అతన్ని ఇట్లా మొక్కుదామని చెప్పి వెళ్ళ వెళ్ళే లోపట్నే మళ్ళీ అందరూ కలిసి ఆయన్ని బయటికి లాగేస్తారు. నిన్ను చెప్తే వినడం లేదు, నిన్ను చంపేస్తాం మేము అని చెప్పేసి బయటకు లాగి పడేస్తారు. అందులో ఒక పెద్ద ఆయన కూడా అంటాడు, లేదు లేదు నువ్వు ఎప్పటికి మాలో కలవవు అని చెప్పేసి బయటకు గెంటేస్తారు. వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత బాధపడుకుంటూ బయట దూరంగా నిలబడితే అందులో కొంతమంది కుర్రోళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వీడిని బతకనిస్తే వీడు మళ్ళీ వస్తాడు, వీడిని చంపేయాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే వింటాడు. ఇతను ఇంకా భయపడతాడనమాట. నాకు ఎవ్వరూ లేరు, ఉన్న ఒక్కడిని నేను, నేను ఈ ఒక్క ఇల్లు గురించి నేను ఇక్కడ ఉంటే నన్ను చంపేస్తారు, కాబట్టి నేను ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నేను ఎక్కడైనా బయటికి వెళ్ళిపోయి బతుకుతానని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాడు. కానీ అతనికి ఏం తెలియదు, ఎప్పుడు ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళలేడు కాబట్టి అతనికి ఏం తెలియదు. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతుంటే ఒక రైల్వే స్టేషన్ కనబడుతుంది. పోయి ఒక రైలు ఎక్కేస్తాడు. రైలు ఎక్కేసి కూర్చుంటాడు. భయం భయంగానే కూర్చుంటాడు. అందులో కూర్చుంటాడు. ఇల్లు వదిలిపెడతాడు, అన్ని వదిలిపెట్టేస్తాడు, ఏమి ఉండయి. కట్టుబట్టలతో అలాగే అక్కడ నుంచి అలాగే వచ్చేస్తాడు. ఆ ట్రైన్ ఎక్కుతాడు, ట్రైన్లో కూర్చుంటాడు. అలా కునుపాట్లు పడుకుంటూ నిద్రపోతాడు. నిద్రపోయిన తర్వాత ఒక దగ్గర సౌండ్ వస్తుంది, ఆగిపోయినట్టు. ఆగిపోగానే ట్రైన్ దిగుతాడు. దిగి బయట అంతా చూస్తాడు. బాగా ఎండ కొడుతూ ఉంటుంది. అదేవిధంగా ఎండలు అలాగే నడుచుకుంటూ వెళ్తాడు. ఎక్కడొచ్చాను నేను ఏంటి అని ఆయనకేం అర్థం కాదు. ఎక్కడో సికింద్రాబాద్ సైడ్ అవతల ఎక్కడనో దూర ప్రాంతంలో ఎక్కడో దిగుతాడు. ఆ ప్రదేశం ఎప్పుడు చూడలేదు ఆయన. అలా నడుచుకుంటూ వెళ్తాడు. ఎండ కింద కాళ్ళు కాలిపోతుంటాయి, పైన ఎండ మండుతూ ఉంటుంది, గొంతు ఎండిపోతుంటుంది, కడుపులో ఆకలి, ఇవన్నీ అతన్ని మనశ్శాంతిగా ఉండని. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక దగ్గర భోజనం పెడుతూ ఉంటారు. లైన్లో జనం నుంచి ఉంటారు, భోజనం పెడుతూ ఉంటారు. చూస్తే అది ఒక చర్చ్ ఉంటుంది. అమ్మాయ నాకు ఈ పూటకి భోజనం దొరికితే చాలు దేవుడు అనుకుని వచ్చి ఆయన లైన్లో నుంచి ఉంటాడు. లైన్లో నుంచి ఉంటే ఒక అతను చేయి అడ్డం పెడతాడు, వెళ్ళడానికి వీల్లేదు లైన్లో అని. చూస్తే నువ్వు క్రిస్టియన్ అతను మతం వ్యక్తిలా కనబడతలేవు కదా అంటాడు. లేదు లేదు నేను క్రిస్టియన్ కాదని చెప్తాడు. అయితే క్రిస్టియన్ వాళ్ళకి మేము భోజనం పెడతాం, నువ్వు నీకు భోజనం లేదంటారు అని చెప్పి ఆయన లోపల నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నానికి మతం ఏంటి అని అడుగుతాడు. లేదు నువ్వు నీకు భోజనం కావాలంటే మేము చెప్పినట్టు వినాల్సిందే అని. అతను ఏం చేస్తాడు, సడన్గా ఒక సిలువ ఉన్న ఒక గొలుసుని అతను మెడలో వేస్తాడు. వెళ్ళి ఇప్పుడు వెళ్ళి భోజనం చేయిపో అంటాడు. సరే అని చెప్పి ఇలా చూసుకుంటాడు, మెడలో ఒక సిలువ వేస్తాడు. సరే అని వెళ్ళి లైన్లో నుంచుంటాడు. చక్కగా ఓ ప్లేట్ ఇస్తాడు. ప్లేట్ ఇచ్చిన తర్వాత అతనే ఇస్తాడు, ఫాదరే ఫాదరే ప్లేట్ ఇస్తాడు. ప్లేట్ నిండా అన్నం అవన్నీ పెట్టుకుని చక్కగా ఓ పక్కన కూర్చుని మంచిగా తింటాడు. కడుపు నిండా తిన్నాడు, మంచిగా మంచిగా తాగుతాడు, తింటాడు. అంత అయిపోయినాక అబ్బాయి ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటే బాగుండు అనుకుంటాడు. పోయి అక్కడ హాల్లో ఫ్యాన్ కింద ఒక బెంచ్ మీద పడుకుని ఉంటాడు. బాగా నిద్రపోతాడు. నిద్రపోయి మళ్ళీ కళ్ళు తెరిచేటప్పటికల్లా పక్కనే ఫాదర్ కూర్చుని ఉంటాడు. ఎవరు ఇందాక సిలువ మెడలో వేశారు అతను. చెప్పు అబ్బాయి ఏంటి నీ పరిస్థితి ఏంటి, నువ్వేంటిది అని చెప్పి అని అడిగితే అతను చెప్తాడు, నేను ఇలా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను, ఇలా ఇస్లాంగా మారాను, నేను ఇలా ఇలా జరిగింది, నాకు ఎవరు లేరు, నాకు ఇలా భయంగా ఉంది అన్నీ చెప్తాడు. సరే నీకు తిండికి బట్టకి ఏ లోటు లేకుండా ఉండడానికి కూడా నీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి, నువ్వు ఈ చర్చిలో ఉండి చర్చిని శుభ్రం చేసుకుంటూ ఇక్కడే ఉంటే నీకు రెండు పూట్ల భోజనం దొరుకుతుందని చెప్తాడు. అతను అనుకుంటాడు, సరేలే నేను ఇక్కడ ఉండిపోతే నాకు భోజనానికి ఏ లోటు ఉండదు, నాకు షెల్టర్ కూడా ఇక్కడ దొరికిపోతుందని అతను సరే అని నేను మతం మార్చుకుంటానని చెప్తాడు. సరే అని చెప్పి ఫాదర్ తెల్లారి ఉదయం ఏడు గంటలకి నువ్వు రా చర్చి కాడికి, నీకు మత మార్పిడి చేపిస్తానంటే సరే అని చెప్పి తెల్లారి ఏడు గంటల వరకల్లా చర్చికి వస్తాడు. అతనికి లాజరస్ అనే నామకరణం చేసి అతన్ని క్రిస్టియన్గా మారుస్తారు. ఓకే ఫ్రెండ్స్, మిగతా కథను మళ్ళీ మనం విందాము. మీ ఈ కథ పైన మీ అభిప్రాయాలు తెలియచేయండి. బాయ్. కరుణసిరిమని.